శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ. తులసికి గణేశుడికి మధ్య ఏం జరిగిందో మీకు తెలుసా? నేను ఇప్పుడు మీకు చెబుతాను అది ఏమిటో. వినాయకుడి పూజకు తులసి వాడకూడదు అంటారు, నిజమేనా? దీనికి సంబంధించి పురాణ కథ ఒకటి ఉన్నది. తులసీదేవి వృషధ్వజుడు అనే రాజుకి భూలోకంలో పుట్టింది. లక్ష్మీదేవి అంశతో జన్మించినది అందరికీ తెలిసినదే. అది ఒక శాపం వల్ల అయితే లక్ష్మీదేవి అంశతో పుట్టడం వల్ల చిన్నప్పటి నుంచి మహావిష్ణువు అంటే అపారమైన ప్రీతి. ఎలాగైనానే శ్రీ విష్ణుమూర్తిని వివాహము చేసుకోవాలి అని ఆకాంక్ష. దానికోసం తపస్సు ప్రారంభించింది. బ్రహ్మగారు ప్రత్యక్షమై, తల్లి, నీవు ఒక కారణం కోసం పుట్టావు. ఈ జన్మలో విష్ణువుని చేరుకోలేవు. కలియుగాంతం వరకు భూమిపైననే ఉండి తరువాత వైకుంఠానికి వెళ్తావు అని చెప్పాడు. అప్పుడు ఆమె బాధపడి, స్వామి, తపస్సు చేసిందే ఆ కారణం కోసము. సరే బాధపడకు, ఈ జన్మలో కూడా విష్ణు అంశలో ఉన్న ఒక అతన్ని పెళ్లాడుతావు అని చెప్పి అంతర్ధానం అయినాడు. ఇంకా అప్పటి నుంచి విష్ణు అంశలో ఎవరిలో ఉన్నది అని అన్వేషణ మొదలు పెట్టింది. ఒక వినాయక చవితికి మహర్షులందరూ స్నానము చేసి మట్టితో స్వామి ప్రతిమను చేసి దానిని చెట్టు కింద పెట్టి పూజ చేసుకొని ఆ తరువాత వినాయక తత్వాన్ని ఒక మహర్షి అందరికీ చెబుతుండగా శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం అన్న శ్లోకము చెబుతున్నాడు. విష్ణువు అనే పేరు ఏమిటి అంటే విష్ణు వ్యాపకం అయినటువంటి శక్తి. విష్ణువైనా గణపతి అయినా ఒకే శక్తికి భిన్నమైన రూపాలు అంతేను. ఆ శక్తి మాత్రము ఒకటే అని చెబుతుంటే ఆ తల్లి విని, ఓహో, విష్ణువు అంశతో ఉన్నది గణపతియే అన్నమాట మనసులో పొంగిపోయి వెళ్ళింది. అమాంతము విగ్రహాన్ని కౌగలించుకున్నది. స్వామి, నువ్వే నా పతి అని మెడలో పూలమాల వేయబోతే గణపతి విగ్రహం లోపలి నుంచి వారించి, అమ్మా, మోహావేశంలో తొందరపడకు, నేను నీ పతిని కాదు అని చెప్పి నిజరూపం ధరించి వారించింది. అయినా సరే ఆవిడకి ఆ మోహావేశంలో వళ్ళు తెలియక కౌగలించుకొని మీరే నా పతి అని మెడలో మాల వేసింది. స్వామికి ఆగ్రహం వచ్చింది. స్వామి నిజరూపంలో దర్శనమిచ్చి, ఎంత వాదించినా మోహం వల్ల రాక్షసిగా ప్రవర్తించినావు, నీకు రాక్షసుడే భర్త అవుతాడు అని శపించినాడు. ఆమె బాధపడి ఏడ్చింది. ఋషులు కూడా, స్వామి, విష్ణువుని చేరుకోవటానికి ఆతృతలో అట్లా చేసింది తప్ప కామంతో కాదు, అనుగ్రహించండి అంటే సరే ఈమె మాలే విష్ణువుకి అన్నిటికన్నా పరమప్రీతి అవుతుంది అని ఆశీర్వదించినాడు. స్వామి, నాకు మిమ్మల్ని కూడా సేవించుకొని అనుగ్రహం ఇవ్వండి అంటే, సరే వినాయక చవితి రోజు మాత్రమే పూజలో తులసితో సేవించండి, మిగతా రోజులలో సేవిస్తే దోషము అని చెప్పినాడు. అం అందుకని వినాయక చవితి రోజు మాత్రమే తులసిని వాడుతారు. మిగతా రోజులలో ఇరవై ఒక్క పత్రాలలో పేర్లు ఉన్నా సరే పూజలో మాత్రము ఉపయోగించరు. శ్రీ మాత్రే నమః. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై తులసి మాతాకి జై. నేను చూపించిన వినాయకుడి పూజకి తులసి వాడకూడదు అంటారు, నిజమేనా? దీనికి సంబంధించిన పురాణ కథ ఎంతమందికి నచ్చింది? కమెంట్ రూపంలో చెప్తారు అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ కొట్టండి. అట్లాగనే షే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my channel.